కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
అంబేడ్కర్ ఆశయాలు కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
అంబేడ్కర్ ఆశయాలు కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
అంబేడ్కర్ ఆశయాలు కొనసాగిస్తాం. ఈ దేశానికి శరణ్యం, ఈ దేశానికి శరణ్యం.
ఈ దేశానికి శరణ్యం.
జై భీమ్.
జై జై భీమ్.
జై భీమ్.
జై జై భీమ్.
జై బుద్ధ.
జై జై బుద్ధ.
జై బుద్ధ.
జై జై బుద్ధ.
ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి,
బౌద్ధమే శరణ్యం.
బౌద్ధమే శరణ్యం.
ప్రపంచ శాంతికి.
బౌద్ధమే శరణ్యం.
మిత్రులారా, మన జనచైతన్య మండలి జేసీఎం ఆవిర్భవించి 40 సంవత్సరాల కాలం గడిచిపోయింది. ఈ కాలగమనంలో అనేక మాటలు, అనేక ఆటలు, అనేక పాటలుతో పాటుగా అనేక ఉద్యమాలు, మహోద్యమాలు ఊవెత్తున ఎగిసిపడినటువంటి చరిత్ర కలిగినటువంటి సంస్థ జేసీఎం జనచైతన్య మండలి. ఆవిర్భావం నుండి నేటి వరకు నిరంతరం సుశిక్షితులైనటువంటి సాంస్కృతిక దళం జనచైతన్య మండలి పేరు మీద ఈ ఉభయ రాష్ట్రాల్లోనే కాకుండా పొరుగు రాష్ట్రాల్లోనూ దేశ రాజధానిలోనూ అనేకమైనటువంటి తన సాంస్కృతిక కార్యక్రమాలను ఇచ్చి జనాన్ని చైతన్యం చేస్తూ ముందుకు దూసుకు వెళుతుంది. వీరిని గుర్తుంచుకున్న జనం వీరి గొంతులోంచి వచ్చిన పాటలు రికార్డ్ అయి అనేక సంవత్సరాలు వినే భాగ్యం కల్పించే కార్యక్రమం చేపడితే బాగుంటుందని నలుమూలల నుండి విజ్ఞప్తులు రావడం, దానికి సానుకూలంగా చాలా కాలం క్రిందట క్యాసెట్ తీసుకురావడం, సీడీ తీసుకురావడం, పుస్తకం తీసుకురావడం కూడా జరిగింది. కానీ ఈరోజు ఏప్రిల్ 14 సందర్భంగా, అంబేడ్కర్ జయంతి సందర్భంగా, మహోన్నత త్యాగశీలి మహానుభావుడి యొక్క పండుగ సందర్భంగా, జన్మదిన పండుగ సందర్భంగా 14 ఏప్రిల్ 14 14 పాటల పూల తోరణంగా ఆయన మెడలో వేయడానికి 14 పాటలను గుదుగుచ్చి జన చైతన్య గీతాల పేరుతో అంబేడ్కర్ భావజాలం, బౌద్ధ భావజాలంపై జన చైతన్య గీతాల పేరు మీద ఈ రోజున ఆడియో ఆవిష్కరించుకోవడం అంబేడ్కర్ భవన్లో నానక్ చంద్ రత్తు మినీ హాల్లో విశాఖపట్నంలో చేసుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి, కార్యక్రమంలో మమేకం అవడానికి అనేక మంది, అనేక ప్రజా సంఘాలు, కవులు, కళాకారులు, రచయితలు, ఉద్యమకారులు కూడా దీనిలో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారందరూ కూడా మాకు మాటిచ్చారు, మీరు ముందుకు సాగండి, మీ వెంటే మేము ఉన్నామని మాకు భరోసా ఇచ్చారు. వారికి ధన్యవాదాలు చెప్తూ ముందుకు సాగుతామని మీకు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై సీఎం, జై సీఎం, జై సీఎం, జిందాబాద్ అని చెప్పండి. జై సీఎం, జై సీఎం, జై సీఎం.
చిన్నగా సత్కారం.